Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఆదోని మార్కెట్లో పత్తి ధరలు, వేరుశనగ ధరలు, ఆముదాల ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము ఈరోజు. ముందుగా పత్తి ధర వచ్చేసి మొ పత్తి ఆరు వేల మూడు వందల యాభై క్వింటాలు రావడం జరిగింది. కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు, మధ్యస్థ ధర ఏడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల తొంభై ఒక్క రూపాయి. అలాగే వేరుశనగలు వచ్చేసి మొత్తం నూట యాభై క్వింటా నూట యాభై ఆరు క్వింటాలు రావడం జరిగింది. కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మధ్యస్థ ధర ఆరు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఇంకా ఆముదాలు వచ్చేసి నాలుగు వందల ఎనభై క్వింటాలు రావడం జరిగింది. కనిష్ట ధర ఐదు వేల రెండు వందల తొంభై మూడు రూపాయలు, మధ్యస్థ ధర ఐదు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు, గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల అరవై ఒక్క రూపాయి. ఇంకా పత్తి ధర అయితే లాస్ట్ శనివారం మార్కెట్ మీద పోల్చుకుంటే ఈరోజు వచ్చేసి వంద రూపాయల పైన అయితే పెరిగింది కింటాకి. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.